గతంలోని భారతదేశంలోని బజ్మనీ వ్యవస్థ ఉండేది. దాని గురించి చూద్దాం. బజ్మనీ వ్యవస్థ అంటే ఉన్నత కులాలకు చెందిన భూస్వాములకు వడ్రంగి, కుమ్మరి, కమ్మరి, రజక లాంటి వివిధ నిమ్న కులాల వారు సేవలు చేసే విధానమే బజ్మనీ అన్నమాట. అంటే బజ్మనీ పద్ధతులు వ్యవసాయ సంబంధించిన ప్రధానమైనది అనమాట. వ్యవసాయ ఉత్పత్తులు పండించే రైతులకు అదే గ్రామంలో ఉన్న మిగతా కులాల వారు వారి వృత్తుల వారీగా సేవలు అందించి ప్రతిఫలాన్ని వస్తు రూపేణా తీసుకుంటారన్నమాట. అంటే కమ్మరి, కుమ్మరి, నాయి బ్రాహ్మణులు అంటే మంగళులు, రజకులు, మేదర్లు తదితర వృత్తుల వారు వంశపారంగా తమ సేవలను యజమానులకు అందించి పంటలో కొంత భాగాన్ని ప్రతిఫలంగా పొందేవారు అనమాట. ప్రతిఫలాన్ని ధాన్యం రూపంలో యజమానులు చెల్లించేవారు. ఇది సాధారణంగా పంటల కోత ముగిసిన తర్వాత సంవత్సరానికి 2-3 సార్లు జరిగేది. బజ్మనీ విధానాన్ని అధ్యయనం చేసిన సమాజం శాస్త్రజ్ఞులు ఈ రోజుల్లో బజ్మనీ పద్ధతిని తేడాల్లో కొద్దిపాటి తేడాలు దేశమంతా అమల్లో ఉండేదని చెప్పారు. అంటే అప్పట్లోని భారతదేశంలోని బజ్మనీ వ్యవస్థ ఉంటుందన్నమాట. అంటే ఉన్నత కులాలకు చెందిన భూస్వాములకి వడ్రంగులు, కుమ్మర్లు, కమ్మర్లు, రజకులు ఇలాంటి సేవలు చేసి సంవత్సరానికి ఇన్ని ఎంతని వ్యవసాయము ఉత్పత్తులను వ్యవసాయంలో పంటల్లో వచ్చిన ధాన్యం తీసుకుంటారు అనమాట. దాని ద్వారా వాళ్ళు ఈ బతికేవారు. బజ్మనీ వ్యవస్థ లక్షణాలు ఎలా ఉండేదంటే బజ్మనీ పద్ధతిలో యజమాని ఈ యజమానితో ఈ సంబంధాలు ఎలాగుండే సహజ సంబంధాలు ఉండేవన్నమాట. నిరంతరం బజ్మని సేవలు అందిస్తూ ఉండేవారన్నమాట. స్థిర నివాసులుగా ఉన్న కులవృత్తుల వారు ఒకటి లేదా కొన్ని కులాలు తమ సేవలు శాశ్వతంగా ప్రాధాన్యంగా అందిస్తూ ఉండేవన్నమాట. వీరు యజమాని హక్కులు కలిగి ఉంటారన్నమాట. హక్కు మార్పు లేదా బదలాయింపు యజమాని వ్యవస్థలో లేదు. అంటే వీళ్ళు జీవితాంతం ఆ యజమాని సేవలు చేస్తూనే వాళ్ళ దగ్గర ధాన్యాలు సేకరిస్తూ కలిపేవారు అనమాట. బజ్మీ నిర్మాణంలో భద్రత ఉంటుందన్నమాట. నిరుద్యోగ సమస్య ఉండదు. ఈ పద్ధతితో నిరుద్యోగ సమస్య ఉండదు. ఉద్యోగం వెతుక్కోవాలని ఆలోచన లేకపోవడంతో నిరాశకు లోను అయ్యేవారు అన్నమాట ఇందులోనే. దాంతో శాంతితో తృప్తిగా జీవించగలుగుతారు అనమాట. అంటే ఉద్యోగం లేదనో ఇబ్బంది ఉండేది కాదు, ఏదో తినడానికి తిండి దొరికేది. దాంతో శాంతితో తృప్తిగా జీవించేవారు అనమాట అప్పట్లో ఈ వ్యవస్థ. మన ఈ బజ్మనికి సంబంధించిన ఈ దూబే 1980 గ్రంథంలోని భారతీయ గ్రామాల వ్యవసాయదారులకు ఇతర వ్యవసాయదారులు ప్రజలకు వారి సామాజిక మతపర అవసరాల కోసం కులవృత్తుల వాళ్ళు అందించే సేవలు ద్రవ్యరూపేణ చెల్లింపు ఉండేది కాదు. ప్రతిఫలంగా సంప్రదాయబద్ధంగా తిరిగి సేవలు అందుకునేవారు. వీరు పరస్పర ఆధారిత సేవలుగా వివరించేవారు అనమాట. వ్యవసాయదారులు వ్యవసాయ కార్యక్రమంలో సంబంధం ఉన్న సేవలు చెల్లింపు వెంటనే జరిగేవి కాదు. వీటిలోని అంటే ఆడేదైనా పని చేస్తే వాళ్ళకి తగ్గట్టు బియ్యాన్ని ఇచ్చేవారు అనమాట. ఇది ఇంతకుముందు ఇచ్చిపుచ్చుకునే సమాజంగా ఉండేదన్నమాట భారతదేశంలో గతంలోనే. ఇప్పుడు వరకు ఆ సమాజం అలా అలా మారుతూ ఇప్పుడు జీతాలు ఉద్యోగాలు అలా వచ్చింది. కానీ ఇంతకుముందు ఎలా ఉండేదంటే వాళ్ళ యొక్క సేవ చేస్తే సెమీ ఫ్యూడల్ వ్యవస్థగా ఉండేదన్నమాట.
అలాగా అప్పుడే దీని కుల వ్యవస్థ కనుమరుగవడం, కులాన్ని వ్యవసాయంపై దృష్టి సారించడం, కులాలన్నీ వ్యవసాయ దృష్టి. ప్రస్తుత కాలంలో వ్యవస్థ మతపరమైన వ్యక్తిగతంగా పరిమితి కావడంతో బజ్మనీ వ్యవస్థ అంతరించిపోయింది. కానీ బజ్మనీ వ్యవస్థలో కొన్ని కొన్ని మార్పులు కూడా జరిగినాయి. కొన్ని కారణాల పట్ల బజ్మనీ వ్యవస్థ క్షీణించిందని చెప్పొచ్చు. కానీ కొన్ని కొన్ని మార్పులు కూడా జరిగాయన్నమాట. ధరల పెరుగుదల వల్ల, వస్తు సేవలకు నగదు రూపంలో చెల్లించడం వల్ల, పట్టణాలు త్వరితగా వృద్ధి చెందడం వల్ల, పాఠశాల విద్య విస్తరించడం వల్ల, నూతన ఉద్యోగాలు సృష్టించడం వల్ల, జాగీర్దారి జమీందారి విధానాల రద్దు వల్ల, కుల పంచాయతీ ప్రాబల్యం తగ్గిపోవడం వల్ల, కుల పంచాయతీ కుల వృత్తి సంబంధ విలువల మార్పుల వల్ల, భూమి యాజమాన్యానికి సంబంధించిన చట్టాల మార్పుల వల్ల, వాణిజ్య పంటల పెరుగుదల వల్ల, పారిశ్రామికరణ వల్ల, ఆధునిక వ్యవసాయకరణ వల్ల ఈ బజ్మనీ వ్యవస్థ ప్రస్తుతం భారతదేశంలో కనుమరుగైపోయింది అనమాట. గతంలోని ఈ బజ్మనీ వ్యవస్థ భారతదేశంలో ఉందంటే ఉన్నత కులాలకు చెందిన భూస్వాములకు మిగతా కులాల వాళ్ళు సేవలు చేసేవారు. వాళ్ళ దగ్గర పంటల నుంచి తీసుకున్నారు అనమాట. గతంలోని బజ్మనీ వ్యవస్థ భారతదేశంలో ఉంది. అదే ఇచ్చిపుచ్చుకునే సమాజం అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.